జనవరి 18వ తేదీ, 2026వ సంవత్సరం, ఆదివారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా దిగుమతి అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు, నిన్న నా ఛానల్ని ఆరు మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళందరికీ స్పెషల్గా thanks. ఈరోజు అనంతపురం టమోటా స్టాక్ విషయానికి వస్తే 1,28,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 1,28,000 boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే, ఇక నిన్నటికంటే పోల్చుకుంటే కొద్దిగా మాత్రమే టాప్ ధర అయితే పెరిగింది. ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 70 రూపాయల నుంచి ప్రారంభమై 80, 100, 120, 130 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు 130 రూపాయల నుంచి ప్రారంభమై 150, 170, 200 వరకు పలికింది. ఒకటో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 220, 240, 270 రూపాయల వరకు పలికింది. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే 280 రూపాయల నుంచి 310 రూపాయల వరకు ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్. ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఏమన్నా టాప్ ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.